Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అపూర్వ కోపంగానే భూమికి దిష్టి తీసి భూమిని లోపలికి పంపిస్తుంది. ఇక భూమి లోపలికి వెళ్ళాక శోభాచంద్ర ఫోటోని మనసులోనే దండం పెట్టుకొని శరత్చంద్ర వెంట నడుస్తూ ఉంటుంది. శరత్చంద్ర జాగ్రత్తగా భూమిని రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటాడు. ఇక భూమికి దిష్టి తీసిన అపూర్వాని ఎగతాళిగా చూస్తూ గోరెంటాకు పిన్ని ఇలా అంటుంటుంది, అయ్యో అయ్యో అయ్యో, ఎలా అయిపోయిందమ్మా నీ బ్రతుకు, ఏమో చేస్తావనుకుంటే ఏమో అయిపోయిందేమిటమ్మా నీ బ్రతుకు, దాన్ని చంపి శవాన్ని తీసుకొస్తావనుకుంటే మనిషిని తీసుకొచ్చి దిష్టి తీస్తున్నావేమమ్మా అని గోరెంటాకు పిన్ని అపూర్వాని ఎగతాళిగా మాట్లాడుతూ చెయ్యకూడని పనులన్నీ చేస్తున్నావు, దానికి హాస్పిటల్లో సేవలు చేసావు, ఇప్పుడు దిష్టి తీసావు, ఆ తర్వాత ఇంకేం చేయాల్సి వస్తుందో అని గోరెంటాకు పిన్ని అంటూ ఉండగా అపూర్వ కోపంగా తన చేతిలో ఉన్న కర్పూరాన్ని ఎర్ర నీళ్ళని గోరెంటాకు పిన్ని మీదికి విసురుతుంది. భయంతో వణుకుతూ ఉంటుంది ఆ గోరెంటాకు పిన్ని. ఇక శరత్చంద్ర మెల్లిగా భూమిని తీసుకెళ్లి బెడ్ పైన కూర్చోబెట్టి రూమ్ అంతా చూపిస్తూ, బాగుందా అమ్మా రూము, నచ్చిందా అని అడుగుతుండగా ఒక చిన్న చిరునవ్విస్తుంది ఆ భూమి. ఇక చెర్రీ పక్క నుండి బిందుని నేనే రూమ్ రెడీ చేశానని చెప్పు అని అంటుండగా నేను కూడా రెడీ చేశాను కదరా అని అంటూ ఉంటుంది. ఇక బా ప్లీజ్ నేను చేశానని చెప్పవే అని బ్రతిమిలాడుతూ ఉంటాడు. ఇప్పుడే చెప్పనా అని అంటుండగా ఇప్పుడెలా చెప్తావు అని అంటూ ఉంటాడు చెర్రీ. కాస్త ధైర్యం చేసి చెప్తాను లేరా అని అంటూ అలాగే నోరు మూసుకొని ఉంటుంది. ఇక అమ్మ భూమి, నువ్వు ఏమీ మొహమాట పడాల్సిన అవసరం లేదు, ఇది నీ ఇల్లే, నువ్వు ఇక్కడే దర్జాగా ఉండొచ్చు, నా కూతురి స్థానంలో నువ్వు ఉండొచ్చు, నీ కన్న వాళ్ళు దొరికే వరకు ఇక్కడే ఉండొచ్చు, నీ కన్న వాళ్ళు దొరికాక కూడా నీ స్థానం ఈ ఇంట్లో అలాగే పదిలంగా ఉంటుందమ్మా అని శరత్చంద్ర భూమితో అంటూ ఉండగా బాధగా చూస్తూ ఉంటుంది ఆ భూమి శరత్చంద్రాని. తానే కన్న కూతురు అని చెప్పలేకపోతున్నందుకు పక్కనే ఉన్న మీరాకి శరత్చంద్ర ఇలా అంటుంటాడు, ఇక నుంచి భూమి మన ఇంట్లోనే ఉండబోతుంది, నక్షత్రాకి మనం ఎలా వాల్యూ ఇస్తామో భూమికి కూడా అదే మర్యాదని, గౌరవాన్ని, ప్రేమని పంచాలి అని అంటుండగా అలాగే అని అంటుంది మీరా. అందరూ అలాగే అన్నట్టు తల ఊపుతూ ఉంటారు. ఇక మళ్ళీ శరత్చంద్ర భూమితో ఇలా అంటుంటాడు, అమ్మా నేను ఒక మాట చెప్తున్నాను విను, నువ్వు నా ఇంట్లో ఉండబోతున్నావు కాబట్టి నువ్వు ఇంకా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు అని అనగానే బాధగా చూస్తూ ఉంటుంది భూమి శరత్చంద్ర వైపు. ఇక మళ్ళీ ఆయన ఇలా అంటుంటాడు, చెప్పింది అర్థమైందనుకుంటా, ముఖ్యంగా నా శత్రువుల ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు, ఆ గగన్ వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్ళడానికి వీల్లేదు, ఇది తండ్రిగా నా ఆజ్ఞ అనుకో అని అంటూ అక్కడి నుండి శరత్చంద్ర వెళ్ళిపోగానే భూమి ఏడుస్తుండగా కృష్ణప్రసాద్ వచ్చి మీ నాన్న మాటలకి బాధపడ్డావా అమ్మా అని అంటుండగా భూమి తండ్రిలాగా కొండంత ప్రేమని పంచి నా ప్రేమని దూరం చేసుకోమంటుంటే బాధపడక ఏం చేయమంటారు మామయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు కన్న బిడ్డవని తెలియకుండానే ఇంత ప్రేమ చూపిస్తున్నారు, నువ్వు కన్న బిడ్డవని తెలిస్తే నువ్వు అడిగింది కాదంటారా, నీ బావని నీకిచ్చేయరా అని అడుగుతుండగా ఇస్తారా మామయ్య అని ఆసక్తిగా ఆశ్చర్యంగా అడుగుతుండగా ఖచ్చితంగా ఇస్తారమ్మా, ఎవరి కన్న కూతురి ప్రేమకైనా ఇష్టానికైనా తండ్రి పగ ఎక్కువ కాదమ్మా, ఖచ్చితంగా నీ బావని నీకు ఇచ్చేస్తారు అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్ భూమితో. ఇక భూమి నాకైతే నమ్మాలని కానీ ధైర్యం కానీ రెండూ లేవు మామయ్య, కానీ నాకు ఉన్నట్టుండి ఆయనని చూడాలని ఆశగా ఉంది మామయ్య అని అంటూ భూమి ఏడుస్తూ ఉండగా కృష్ణప్రసాద్ ఏమీ చెయ్యలేక బాధపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు గగన్ కార్ ఇంటి ముందుకి రాగానే పూర్ణి కంగారుగా అమ్మ భూమిని తీసుకొని అన్నయ్య వచ్చేశాడు అని అరుస్తూ ఉంటుంది. ఇక శారద ఎర్ర నీళ్లతో ఎదురు వెళ్ళి గగన్ ఒక్కడే రావడం చూసి భూమి ఎక్కర్రా అని అడుగుతూ ఉంటారు. ఇక గగన్ మాట్లాడకుండా సమాధానం చెప్పకుండా లోపలికి వెళ్తూ ఉంటారు. ఏమైంది భూమి ఎక్కడ రాలేదు అని శారద అడుగుతుండగా వెళ్ళిపోయిందమ్మా అని గగన్ అంటుంటాడు. ఎక్కడికి అని శారద అడుగుతుండగా ఇంకెక్కడికి, ఆ శరత్చంద్ర వాళ్ళ ఇంటికి అని అంటూ ఉండగా శారద చాలా బాధగా కోపంగా అలా ఎలా వెళ్ళిపోతుందిరా, మనం గుర్తు రాలేదా, మన ఇంటికి రావాలి అనిపించలేదా అని శారద అంటూ ఉండగా ఇక గగన్ బాధగా నాకు తెలియని సమాధానాలని భూమిని అడగవలసిన ప్రశ్నలని నన్ను అడిగితే నేనేం సమాధానం చెప్పనమ్మా అని గగన్ అనేస్తాడు. ఇక గగన్ బాధని శారద అర్థం చేసుకుంటుంది. ఇక మళ్ళీ పూర్ణి భూమి కోసం నైట్ అంతలా కష్టపడి రూమ్ రెడీ చేసావు కదన్నయ్య అని అంటూ ఉండగా సైలెంట్గా ఉండిపోతాడు గగన్. ఇక చేతిలో ఉన్న నెక్లెస్ బాక్స్ని తీసుకొని ఇదెక్కడికి తీసుకెళ్ళావు నానా అని అడుగుతూ ఉంటుంది శారద. ఇక భూమికి ఇవ్వడానికి తీసుకెళ్ళానమ్మా అని గగన్ అనగానే శారద మనసులో సంతోషపడుతూ అంటే నువ్వు భూమిని అని మాట పూర్తి చేయకుండా గగన్ ఫేస్లోకి చూస్తుండగా గగన్ మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నా సంతోషాన్ని నీకు కాక ఎవరితో పంచుకుంటానమ్మా, కానీ దానికి ఆ భూమి నిర్ణయం ముఖ్యం. భూమి నిర్ణయం తెలుసుకున్నాక అది సంతోషమైన బాధైనా నీతోనే చెప్తానమ్మా, సంతోషమైతే సంతోషంగా చెప్తాను, బాధ అయితే కన్నీళ్లతో నీతో చెప్తానమ్మా అని అనుకుంటూ, అది అమ్మా అలా కాదు, నువ్వు నీ కోడలి కోసం చేయించావని తెలుసు, కానీ ఎప్పుడో కానీ వచ్చే కోడలు ఇప్పుడు నా ప్రాణాన్ని కాపాడలేదు కదా, అంత విలువైన నక్లెస్ని భూమికి ఇద్దామని తీసుకెళ్లాను అని గగన్ అంటూ ఉండగా శారద అంతేనా అని అడుగుతూ ఇంకేమీ లేదా అన్నట్టు చూస్తూ ఉండగా గగన్ మారు మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక పూర్ణి ఏంటమ్మా అలా అయిపోయావు అని అంటూ ఉండగా ఏం లేదు అని అంటూ ఉంటుంది శారద. అన్నయ్య భూమిని లవ్ చేస్తున్నాడు అనుకున్నావా అని అంటుండగా వీడి మనసులో లేదు, తన మనసులో ఉంటేనైనా ఇంటికి వచ్చేది, అలా కాకుండా అక్కడికి వెళ్ళిపోయింది కదా, ఇంకా ఎందుకు ఆలోచించడం అని అంటూ బాధగా లోపలికి వెళ్ళిపోగానే పూర్ణి అమ్మ గట్టిగా ఫిక్స్ అయినట్టుంది, చూద్దాం అని అనుకుంటూ ఉంటుంది పూర్ణి. ఇక గోరెంటాకు పిన్ని అపూర్వ చేసిన అవమానానికి బ్యాగ్ సర్దుతూ ఉండగా కోపంగా అపూర్వ అక్కడికి వచ్చి ఏమైంది, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం చేస్తున్నావేంటి, మా ఊరికి వెళ్ళిపోతున్నాను అని గోరెంటాకు పిన్ని అంటుండగా ఇప్పుడంత అవసరం ఏం వచ్చింది అని అపూర్వ అడుగుతుంటుంది. పిన్ని పక్కన అమ్మలా తిరగాలనుకున్నాను, కానీ పులి పక్కల మేకలా తిరుగుతున్నానని నాకు అర్థమైంది ఇప్పుడే. నువ్వు నీకు వచ్చిన ప్రతి కష్టానికి కోపం నా మీద తీర్చుకుంటున్నావు. ఇంతకుముందు కర్పూరం వెలుగుతుందని కూడా చూడకుండా నా మీద ఎర్రనీళ్లు పోసేశావు, కానీ అరిపోయింది కాబట్టి కర్పూరం సరిపోయింది, లేదంటే అని అంటూ మొన్న కూడా అంతే కరణ్ విషయంలో నన్ను ఇరికించాలని చూసావు, నన్ను నువ్వు వాడుకుంటున్నావు, నేను ఇక్కడ ఎందుకు ఉండడం, అయినా నువ్వే పెద్ద పని మనిషిలాగా మారిపోయావు, శోభాచంద్రని చంపి ఈ ఇంటికి ఓనర్ అయిపోయావు, కానీ మళ్ళీ తన కూతురి రాగానే మళ్ళీ నువ్వు పెద్ద పని మనిషివి అయిపోయావు, ఇక నేనేం చేయను, మహారాణిలా నువ్వు ఇక్కడుంటే పెళ్ళయ్యే వరకైనా నీ చెలకత్తలా ఉండాలి అనుకున్నాను, కానీ నువ్వే పెద్ద పని మనిషివి అయిపోయావు, నేనేం చేయను అని అంటూ ఉండగా పిన్ని అని కోపంగా అరుస్తుంటుంది అపూర్వ. మరి ఇంకేంటి అపూర్వ అని గోరెంటాకు పిన్ని అంటూ ఉండగా నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక గోరెంటాకు పిన్ని ప్లాన్ ఏంటి, రేపు భూమి తన కన్న కూతురు అని తెలిస్తే ఆస్తి మొత్తం తన కన్న కూతురికి ఇచ్చాక నువ్వు పెద్ద పని మనిషివే కదా అని అంటూ ఉండగా లేదు, దానికి కూడా నా దగ్గర ఐడియా ఉంది, రేపు నక్షత్ర బర్త్డే కదా, రేపు బర్త్డేని అడ్డు పెట్టుకొని ఆస్తి మొత్తం నక్షత్ర పేరు మీద రాయించాలనుకుంటున్నాను అంటూ ప్లాన్ చెప్పగానే ఇది వర్కౌట్ అవుతుందంటావా అని అడుగుతుంటుంది గోరెంటాకు పిన్ని. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక వంశీ రాత్రి ఇంటికి వచ్చే టైంలో పూలు స్వీట్స్తో వస్తూ ఉంటారు. ఇక హాల్లో ఇందు వాళ్ళ అమ్మగారు ఉంటారు. ఎవరికీ కనబడకుండా ఫైల్స్ మధ్యలో స్వీట్స్ని పూలని పట్టుకొని వస్తూ ఇందుని చూస్తుండగా వాళ్ళ నాన్నగారు వంశీని చూసేస్తారు. ఇక అపూర్వ ప్లాన్ సక్సెస్ అవుతుందా, భూమి గగన్ని కలుస్తుందా, గగన్ తన మనసులోని మాటని చెప్తాడా, భూమి యాక్సెప్ట్ చేస్తుందా, రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.